హాయ్, హలో, నమస్తే, welcome to Dare Media. పశ్చిమ గోదావరి జిల్లా అంటే సంపన్నమైన జిల్లాల్లో పేరొకటి. ఇది అభివృద్ధి చెందిన జిల్లాగా, అందరికీ అన్నం పెట్టే రైతులు ఉన్న జిల్లాగా ఖ్యాతి గడించింది. గ్రామాలకు మౌలిక వసతుల కల్పనలోనూ ముందే ఉంటుంది. ఇప్పటికీ ఈ జిల్లాలో ప్రజలు బయటకు వచ్చేందుకు రోడ్డు మార్గం లేని గ్రామం ఉందంటే నమ్మలేము. కానీ మనం నమ్మలేనివే నిజాలు. తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో అరవై ఏళ్ల క్రితం ఏర్పడిన ఆ గ్రామానికి నేటికీ దారి మార్గం లేదు. అదేదో మారుమూల ప్రాంతం అనుకుంటే మీరు పొరపడినట్టే. వాణిజ్య కేంద్రంగా ఉన్న తాడేపల్లిగూడానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండే గ్రామమే మారంపల్లి. ఇప్పటి వరకు ఆ గ్రామ ప్రజలకు రైల్వే అప్రోచ్ పుంతనే తమ మార్గంగా కాలం నెట్టుకొస్తున్నారు. కానీ ప్రస్తుతం రైల్వే లైన్ విస్తరణ పనుల్లో ఆ రోడ్డు మాయం కానుండటంతో ఆ గ్రామస్తులకు బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోనున్నాయి. ఈ గ్రామానికి ఆర్టీసీ బస్సు నేటికి వెళ్ళలేదంటే అక్కడి దీనస్థితి అర్థం చేసుకోవచ్చు. విద్యార్థులు బయటకు వెళ్లి చదువుకోవాలంటే రెండున్నర కిలోమీటర్లు కాలినడకన వెళ్లాల్సిందే. ఇప్పుడు ఈ గ్రామానికి సొంత రోడ్డు వేసేందుకు తాను బాధ్యత తీసుకుంటానని చెప్పిన ప్రభుత్వ విప్ తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పైనే ఆ గ్రామస్తులు కొండంత ఆశలు పెట్టుకున్నారు. అసలు మారంపల్లి గ్రామం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తాడేపల్లిగూడెం మండలంలో ఉండే సంపన్న గ్రామాలలో ఒకటైన గ్రామం మారంపల్లి గ్రామం. ఇది మూడు వందల ఏళ్ల క్రితమే ఏర్పడింది. ఈ గ్రామం జగన్నాథపురానికి శివారు గ్రామంగా నిలిచేది. అరవై ఏళ్ల క్రితం ఈ గ్రామానికి పంచాయతీ హోదా కల్పించారు. ఈ గ్రామానికి ఆనుకుని ఎర్రకాలం ఉండడంతో వర్షాకాలం వచ్చిందంటే వరదలకు గ్రామం చుట్టూ వరద నీరు చేరి ఒక దీవిలా మారిపోతుంది. ఈ గ్రామానికి మార్గం కావాలని దశాబ్దాల కాలంగా ప్రజలు కోరుకుంటూనే ఉన్నారు. తాజాగా ఈ గ్రామానికి ఉపయోగించే రైల్వే దారిని విస్తరణ పనుల్లో మాయమవుతుందని తెలిసి గ్రామస్తులంతా కలత చెందారు. తమకు బయటకు వెళ్లే మార్గం లేకుండా పోతుందని ఆందోళనలో మునిగిపోయారు.
ఈ గ్రామంలో రైతులకు సైతం తమ ధాన్యం బయటికి తీసుకొచ్చే మార్గం లేక తీవ్ర ఇబ్బంది పడిపోతున్నారు. జనసేన ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ ఎన్నికల ముందు పాదయాత్ర చేస్తుండగా రైతులు తమ సమస్యను ఆయన దృష్టికి తీసుకెళ్తే నేనున్నాను, నేను మీకు రోడ్డు మార్గం వేస్తానని హామీ ఇచ్చారు. చేసిందే హామీ ఇచ్చిందే తడువుగా ఆయన నెగ్గిన వెంటనే కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లడం, ఆమె డెబ్బై సెంట్లకు మనకి రోడ్డు ఏర్పాటు చేసుకునేందుకు ప్రతిపాదనలు సిద్ధం చేయడం జరిగింది. దీన్ని ప్రతిపాదన కార్యరూపం దాల్చాలని గ్రామస్తులంతా కోరుకుంటున్నారు.
అదేవిధంగా మారపల్లి గ్రామ ప్రజలు ఈ గ్రామంలో పాదయాత్ర చేసినప్పుడు ఒకటే అడిగారు, మేము వర్షం వస్తే వేలాది రూపాయలు బయటికి మోసుకుంటాకి, పళ్ళు మోసుకుంటా బోల్డు డబ్బులు ఖర్చు అవుతున్నాయి, నిజంగా బయటికి రావడానికి దారి లేక చాలా పంట మునిగిపోయింది. ఈ నష్టం కాపాడాలంటే ఈ రోడ్డు వేయాలి. ఈ రోడ్డు వేయకపోతే రైల్వే వాళ్ళు కనుక రోడ్డు క్లోజ్ చేస్తే మా ఊళ్ళోకి రావడానికి రోడ్డు లేదు. ఈ గ్రామం వచ్చి యాభై అరవై సంవత్సరాల ముందు నుంచి కూడా ఉన్నప్పుడు కూడా ఎవరూ ఆ ప్రయత్నం జరగలేదు. ఇది మనం చేయాలని చెప్పి ఆ రోజు సంకల్పం అది చేయడం, నేను గెలిచిన వెంటనే కలెక్టర్ గారికి అర్జీ చేయడం జరిగింది. అప్పుడు నాకు చెప్పింది డెబ్బై సెంట్లు అని చెప్పారు. కానీ అది ఈరోజు ఒక ఎకరా ఇరవై సెంట్లు మనం కొనుక్కుంటే ఈ రోడ్డు వేయడానికి శాంక్షన్ నేను ఇమీడియట్గా శాంక్షన్ చేస్తానని చెప్పి కూడా పెద్దలతో ఇప్పుడు మాట్లాడాం. కొంతమంది రైతులు సుముఖంగా ముందుకు వచ్చారు. ఈ గ్రామాన్ని రోడ్డు వేసుకునే బాధ్యత నేను తీసుకున్నాను.
గ్రామస్తులు తమకు శాశ్వత రోడ్డు మార్గం కావాలని బలంగా కోరుకుంటున్నారు. ఏ అధికారి వచ్చినా, ఏ పాలకులు వచ్చినా తమకు ప్రధాన డిమాండ్ ఇదేనని దశాబ్దాలుగా చెబుతూనే ఉన్నారు. తాజాగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ నేను రోడ్డు వేస్తానని బలంగా హామీ ఇవ్వడంతో ఆ గ్రామ ప్రజల్లో ఆశలు చిగురించాయి. రోడ్డు వేసేందుకు అదనంగా ఏదైనా నిధి అవసరమైతే తామంతా తలో చెయ్యి వేస్తామని గ్రామస్తులంతా ఒక కమిటీగా ఏర్పడి రోడ్డు మార్గం కోసం తాము ప్రభుత్వానికి సహకరిస్తామంటూ ఒకే మాటగా నిలబడ్డారు.
మారంపల్లి గ్రామం అండి. మెగ సత్యనారాయణ మాట్లాడుతున్నాను నేను. మాకు ఆరల నుంచి మాకు ఇటు వచ్చే మార్గం ఏం లేదండి పెద్దగా. రైల్వే ఆపేస్తే మట్టుకండి మాకు ఊరి నుంచి బయటకు వెళ్ళే అవకాశం లేదండి. మాకు ఎమ్మెల్యే గారు ద్వారాగా మాకు రోడ్డు వేసే విధానం చూడాలండి మాకు.
మాది మారంపల్లి అండి. నా పేరు దుర్గా ప్రసాద్ అండి. మా ఊరికి ఆ రోడ్డు గట్రా ఏమీ లేదండి. రోడ్డు ఉన్నా కానీ అది రైల్వే రోడ్లు ఎప్పుడు మూసేస్తారో తెలియదండి. అది ఇక్కడ నుంచి కాలేజీ పిల్లలు గట్టను మారంపల్లి నుంచి వెళ్ళాలంటే చాలా యాతన కింద ఉందండి. రేపు పొద్దున్న రైల్వే రోడ్లు ఏం చేస్తారో ఏంటో భయం కింద ఉంటుందండి మాకు జనానికి. దాని గురించి ఎమ్మెల్యే గారు మాట ఇచ్చారండి రోడ్డు వేస్తానని. మేము కూడానండి చిన్నప్పటి నుంచి నడిచెళ్ళే చదువుకున్నామండి. ఇప్పుడు కూడా మోటార్ సైకిల్ లేకపోతే కనుక ఏదైనా రిపేర్ వస్తే కనుక ఇక్కడ నుంచి నడిచెళ్ళి నడిచి రావాల్సి వస్తుందండి. అర్ధరాత్రి ఏ ఎక్కడి నుంచి ఏం వస్తాయో కూడా తెలుస్తలేదండి. భయం భయంగా నడిచెళ్ళి నడిచి రావాల్సి వస్తుందండి. బస్సు మార్గం కూడా లేదండి. కొంత ఎమ్మెల్యే గారు ఏదైనా చేయవలసిందిగా కోరుతున్నాము.
నా పేరు కోటిపల్లి వెంకటేశ్వరరావు అండి. మాకు మన ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీను గారు రోడ్డు వేస్తాను మాకు ఎంతో భరోసా ఇచ్చారండి. మాకు చిన్నప్పటి నుంచి మా ఊళ్ళోకి రోడ్డు లేదు, బస్సు సౌకర్యం రావట్లేదు, ఆటోలు కూడా రావండి. అయినా కానీ ఆయన వచ్చి మాకు రోడ్డు వేస్తానని ఎంతో భరోసా ఇచ్చారండి. నేను ఒక రైతునేనండి. ధాన్యం తోలుకుంటా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నామండి. ధాన్యం వెళ్ళినప్పుడు గవర్నమెంట్ తోలాలంటే బంద వల్ల అసలు రావట్లేదండి. ఇప్పుడు ఏదో ఆయన ఇస్తున్నారు, మాకు ఎంత భరోసా ఉంది. నేను ఒక రైతునేనండి.
మిరియాల ఆంజనేయులు అండి. ఎమ్మెల్యే గారు రోడ్డు వస్తున్నారండి. మాకు రోడ్డు పోయమని కోరుతున్నామండి. మాకు రైతులు కూడా సహకరిస్తున్నారండి.
నమస్తే.
పేరు రామశేష సత్యనారాయణ గారు అండి. మాది మారంపల్లి. ఈ యొక్క ఈ ఊరికి మూడు వందల సంవత్సరాల నుంచి ఒక రోడ్డు మార్గం అనేది బయటికి వెళ్తాక లేదు. ఒక రెండు సార్లు వరదలు వచ్చి ఊరు పూర్తిగా మునిగిపోయింది. అప్పుడు ట్రాక్ ద్వారా మేము బయటికి పిల్లలతో తాడేపల్లి కూడా రావాల్సి వచ్చింది. అటువంటి అప్పటి నుంచి కూడా ఎవరు మాకు సహకరించలేదు, ఏ ఎమ్మెల్యే గారు కూడా. ఈ యొక్క భరోసా బొలిశెట్టి శ్రీనివాసరావు గారు మాకు ఇచ్చారు. మా ఊరికి వచ్చినప్పుడు మాట ఇచ్చారు. దాన్ని ఒక అందరూ ఒక పిల్లల జల్ల భవిష్యత్తు ఉంటుందని ఈ ఊరికి ఆయన్ని మేము కోరుకుంటున్నాం. దానికి మీరు సహకరిస్తారని ఎమ్మెల్యే గారికి ఒక స్వాగతం చెప్తున్నాం.
నా పేరు తోట సూర్యనారాయణ, జనసేన మండల కన్వీనర్గా నేను వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మా గ్రామానికి సుమారుగా ఒక మూడు వందల సంవత్సరాల పైనే ఉండొచ్చు. మా గ్రామానికి అసలు రోడ్డే లేదు. రైల్వే వారి వాళ్ళ దయాదాక్షిణ్యాల మీదే ప్రస్తుతానికి మేము రైల్వే మార్గం గుండా మా గ్రామంలోకి రావాల్సి వస్తుంది. మొన్న ఎమ్మెల్యే గారు ఊళ్ళోకి వచ్చినప్పుడు సుమారు ఒక ఎకరం ఇరవై సెంట్లు పొలం కొని దానికి రోడ్డు వేయవలసిందిగా మా గ్రామ ప్రజలు చెప్పారు. దానికి ఏంటంటే సుమారుగా ఒక ఎకరం ఇరవై సెంట్లు మన ఈ రోడ్డు మార్గమే ఇలాగ అడ్డంగా మన నందమూరు, అదే ఆరల్ నందమూరికి ఆరలకి మయంగా మనకు రోడ్డు పడుతుంది. ఈ పొలాల్లో కొని సుమారుగా ఒక ఎకరం ఇరవై సెంట్లు పొలం కొని వేయవలసి ఉంటుంది. దానికి మన ఎమ్మెల్యే గారు సముఖంగా ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పంచ్ని ఉప సర్పంచ్ పెద వెంకటరాజు నా పేరు.
మా గ్రామంలో ప్రధాన సమస్య మాకు సొంత రహదారి లేదండి బయటికి వెళ్ళడానికి. ఎప్పటి నుంచో మా పూర్వీకులు పెద్దల నుంచి కూడా రైల్వే స్థలం నుంచి వెళ్తున్నాం బయటికి. ఇప్పటి నుంచో కోరిక ఏంటంటే పుంతకి ఆనుకుని మా మా ఊరు పుంత నుంచి డైరెక్ట్ తాడేపల్లిగూడెం నిడదవోలు వెళ్ళే రోడ్డుకి రైతులు సహకారం ఇస్తానంటున్నారు. మొన్న కూడా మన స్థానిక ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీను గారు కూడా దర్శించి నా సహకారం నేను చేస్తాను, మీ గ్రామస్తులు కూడా సహకరించమని అడిగారు. దాని ప్రయత్నం మీద మేమున్నాం. చేత దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేసి ఎమ్మెల్యే గారు ఎంపీ గారు కలగ చేసుకుని దాన్ని మాకు ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. ఇప్పటి నుంచో ఉన్న ప్రధాన సమస్య మాకు అది. ఇప్పుడు థర్డ్ లైన్ వెళ్తుంది అంటున్నారు రైల్వే వాళ్ళు. వెళ్తే మరి ఆ రోడ్డు కనుక ఏమైనా ఆఫ్ చేస్తే మాకు గ్రామానికి ఇటు రాకపోకలకి ఏ విధమైన దావా లేదండి. అంచేత మీకు మీ media ద్వారా తెలియపరచు.